హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నా టార్గెట్ వచ్చేసి పింక్ కలర్ ఫుడ్ అనమాట. నేను ఏం చేసిన ఐటమ్స్ అందులో పింక్ కలర్ అయితే మిక్స్ అయి ఉండాలి. దానికోసమని ఈరోజు నేను డ్రాగన్ ఫ్రూట్, బీట్రూట్ తీసుకున్నాను. నేను వీటితోనే ఐటమ్స్ అయితే చేస్తాను. నేను ఏమేమి ఐటమ్స్ చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. నేను ముందుగా అయితే పెరుగు అయితే తోడు పెడుతున్నాను. పాలు అయితే కాసేసుకున్నాను, బాగా వేడిగా ఉన్నాయి. ఇందులో ఒక బీట్రూట్ తీసుకుని తురిమేసుకున్నాను. ఇది ఇందులో మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా పింక్ కలర్ వచ్చేసింది కదా, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇలాగే నేను పెరుగుని తోడని చేసేసుకుంటున్నాను. ఇదిగో నేను అంత ముందు తోడు పెట్టుకున్న పెరుగు తీసుకున్నాను. పింక్ కలర్ పెరుగు ఇది అయితే రెడీ అవుతుంది. నేను ఇంకేమేమి ఐటమ్స్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను ముందు ముందు. డ్రాగన్ ఫ్రూట్ తోటి నేను జ్యూస్ చేస్తున్నానండి. దానికోసం నేను కొబ్బరి పాలు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే కొబ్బరి పాలతో చేస్తే బాగుంటది కాబట్టి. ఇదిగో నేను ఇప్పుడు జ్యూస్ పాలు తీయడం కోసం కొబ్బరి ముక్కలు అయితే రెడీ చేసుకున్నాను. మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇదిగో ఇప్పుడు నేను దీన్ని వడకెట్టుకుంటున్నాను. డ్రాగన్ ఫ్రూట్ ని కట్ చేసుకున్నానండి. ఇదిగో కొంచెం స్వీట్ అయితే తక్కువగానే ఉంది, పెద్ద తీపి ఏమి లేదు. మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి కంపల్సరీగాని. మనకి తగినంత షుగర్ వేసుకుందాము. ఇప్పుడు ఇది మెత్తగా అయిపోయింది కదండి, నేను కొబ్బరి పాలతోటి మిక్స్ చేసేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ తయారైపోయిందండి, ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇది స్వీట్ ఎలా ఉందో చూస్తాను. సరిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుని వేరే ఐటమ్స్ రెడీ చేసుకుంటాను. ఇంకో రెండు డ్రాగన్ ఫ్రూట్లు ఉన్నాయి కదండి, దాంతో నేను జామ్ తయారు చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇదిగో స్టవ్ మీద ఇలాగా ముక్కలు పీసెస్ కింద కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. మనకి తగినంత షుగర్ వేసుకుని జామ్ రెడీ చేసుకోవాలి. నాకు జామ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగో నేను ఇంకా బీట్రూట్ తో కూడా జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంతో స్వీట్ బన్ అయితే తయారు చేస్తున్నాను. నేను నేను స్వీట్ బన్ కోసం మైదా తీసుకున్నానండి. ఒక కప్పు మైదా, కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం ఆయిల్, నెయ్యి, మనం కొంచెం ఇలా ముద్ద అయ్యేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను పింక్ కలర్ టార్గెట్ పెట్టుకున్నాను కాబట్టి నేను ఇంకా బీట్రూట్ జ్యూస్ తోటి దీన్ని నేను ముద్దలా రెడీ చేసుకుంటాను అనమాట. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి బీట్రూట్ జ్యూస్ తోటి నేను దీన్ని ఇప్పుడు ఇప్పుడు మనం ఇలా చపాతీ ముద్దలాగా దీన్ని బాగా ఇలా రోల్ చేసుకోవాలండి. ఎంత బాగా కలిపితే అంత బాగా మనకి పొరలు అవి బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేస్తాను మూత పెట్టి. ఇది మనం పది నిమిషాలు నానబెట్టాం కదండి. ఇప్పుడు బాగా స్మూత్ గా బాగా నానింది. మనం ఇప్పుడు ఇంకా కొంచెం ఇలాగా చేసుకుంటే పొరల పొరల కింద వస్తుంది అన్నమాట బన్ అన్నది. నేను ఇది ఫస్ట్ టైమే చేయటం, చూద్దాం ఎలా వస్తుందో. నేను ఈ రోజు ఈ టార్గెట్ లో పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో, టేస్ట్లు ఎలా ఉంటాయో అవన్నీ కూడా మీరు వీడియోలో full video చూడాలి తప్పనిసరిగా. మనం ఇలా త్రీ ఫోర్ టైమ్స్ అయినా ఇలా రోల్ చేసుకుంటూ మనం ఇలా మళ్ళీ ఇలా చుట్టుకుంటూ మనం అలా చేసుకుంటే మనకి కొంచెం పొరలు పొరల కింద వస్తుందని చెప్పేసి నేను అలా చేస్తున్నానండి. మనకి జామ్ చూడండి చాలా బాగా పర్ఫెక్ట్ గా కుదిరింది. ఇదిగోండి ఇవి రెడీ అయిపోయినాయి ఇలాగా. ఇప్పుడు నేను పెనం మీద కాల్చుకుంటాను ఇవి ఆయిల్ వేసుకొని. మనకి ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేడెక్కింది కదా, నేను ఇవి నాలుగు వేసి కాలుస్తా. ఇవి రెడీ అయిపోయినాయండి మనకి స్వీట్ బన్ను. నేను బగారా రైస్ చేస్తున్నానండి. ఇంకా దాంట్లోకి ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను. ఇంకా రెండు కూడా పింక్ కలర్ లో రావాలి కాబట్టి నేను బీట్రూట్ జ్యూస్ చేసి పెట్టుకున్నాను రెడీగాని. ఇంకా బగారా రైస్ లోకి క్యారెట్, బీన్స్ ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఈ రెండు కూడా పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ వేసి రెడీగా ఉంచుకున్నాను. బగారా రైస్ లోకి నేను ఆయిల్ వేసుకుని ఇలా మసాలాలు వేసుకున్నాను కదా, ఇంకా అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కలిమాకు, ఇంకా క్యారెట్, బీన్స్, ఆలు అన్ని వేసుకుని వేపేసుకుంటాను. ఇక్కడ బంగాళదుంప కుర్మా కూడా మన మసాలా కర్రీకి కూడా ఆయిల్ అయితే కాయిపోయిందండి. ఇంకా అందులోకి నేను ఆనియన్స్ వేసుకుని కూర కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
బిర్యానీలో కాయగూరలు అవి మగ్గిపోయినాయండి. అందులో నేను పసుపు, ఉప్పు, కారం అన్ని వేసేసుకున్నాను. ఇంకా ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇంకా కూరలో అయితే ఇంకా పసుపు, కారం, ఉప్పు అన్ని వేసుకున్నాను. ఇంకా వాటర్ వేయకుండా అందులో బీట్రూట్ జ్యూస్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే నా టార్గెట్ పింక్ కలర్ రావడం కాబట్టి. ఇంకా బిర్యానీలో కాయగూరలు అవి కూడా మగ్గిపోయినాయండి. ఇంకా అందులోకి నేను గిన్నెన్నర అయితే ఒక కప్పున్నర తీసుకున్నాను రైస్. అదే కప్పుతోటి నేను బీట్రూట్ జ్యూస్ని మూడు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ని మూడు కప్పులు అందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ అనేది పింక్ కలర్లో వస్తుందో రాదో అన్నది చూడాలి. ఇక్కడ కూర ఉడికిపోతుందని రెడీ అయిపోతుంది. చూడండి కలర్ ఒకసారి ఎలా ఉందో. మనకి కావాల్సింది పింక్ కలర్. పింక్ కలర్ అయితే వచ్చేసింది మనకి. ఇంకా ఉడకాలి కూర. మనకి పలావ్లో కూడా మనకి వాటర్ది మరిగిపోతుంది. ఇంక ఇందులో నేను రైస్ వేసేస్తున్నాను, బియ్యం. ఇదిగో చూడండి పెరుగు పింక్ కలర్ లో వచ్చింది. నేను ఇందులో ఇంకా బీట్రూట్ అలా వేసి రెడీ చేశాను అనమాట. చాలా బాగా తోడుకుంది పెరుగు కూడాని. ఇప్పుడు రైతా కూడా పింక్ కలర్ లో మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మా వారిని పిలిచి ఇవి ఎలా ఉన్నాయి, నేను చేసిన ఐటమ్స్ పింక్ కలర్ లో ఉన్నాయా లేదా, నేను టార్గెట్ రీచ్ అయ్యానా లేదా అన్నది మీకు చెప్పిస్తాను. మీరు కూడా ఎలా ఉన్నది, నేను చేసిన ఎలా ఉన్నాయి, పింక్ కలర్ లో రీచ్ అయ్యానా లేదా, నేను టార్గెట్ అనేది రీచ్ అయ్యానా లేదా మీరు చెప్పండి. టేస్ట్ ఎలా ఉందో మా వారు నేను కూడా చెప్తాము ఇప్పుడు టేస్ట్ చేసి. ఏండి రండి, లంచ్ రెడీ అయింది.
ఏం చేసినావు ఇవాళ?
నేను నేను చేసిన ఐటమ్స్ అన్ని కూడా పింక్ కలర్ లో రావాలని పెట్టుకున్నాను ఈరోజు టార్గెట్. నేను దాంట్లో డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను, బీట్రూట్ తీసుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్ తోటి జ్యూస్ చేశాను. ఇలాగ డ్రాగన్ ఫ్రూట్ తో జామ్ చేసి ఇలా స్వీట్ బన్ చేశాను. బీట్రూట్ తోటి బీట్రూట్ జ్యూస్ చేసి ఆలు కర్రీ చేశాను. బీట్రూట్ జ్యూస్ తో పలావ్ చేశాను. బీట్రూట్ తోటి పెరుగు చేశాను. ఎలా ఉంది పెరుగు?
కలర్ బాగుంది, పింక్ కలర్ సూపర్.
ఆ పింక్ కలర్ లో ఉంది కదా, దాంతో రైతా చేశాను. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి మీరు. పింక్ కలర్ లో నేను రీచ్ అయ్యానా లేదా అన్నది చెప్పాలి. ముందు జ్యూస్ తాగండి,
Dragon dragon
dragon fruit juice.
ఎలా?
ఫ్లేవర్ కోకోనట్ ఫ్లేవర్ వస్తుంది.
కొబ్బరి పాలు వేసి చేశాను, టేస్ట్ బాగుంటది. మనం జ్యూసుల్లో ఏదైనా కొబ్బరి పాలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటది.
పింక్ డ్రాగన్
ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది
కొత్తగా ఉంది, కొత్తగా బాగుంది.
జ్యూస్ అయితే చాలా బాగుందండి. స్వీట్ అది సరిపోయింది. కొబ్బరి మిల్క్ టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి కొబ్బరి మిల్క్ తోటి,
తాగే కూడా తాగాలనిపిస్తుంది. బాగుంది
సూపర్ గా ఉందండి జ్యూస్ అయితే. పింక్ కలర్ కూడా నేను దీనికి టార్గెట్ రీచ్ అయ్యాను. నాకు ఇది ఇప్పుడు స్వీట్ బన్ పెడుతున్నాను. ఎలా ఉంది? ఏమేసింది ఏమేసింది టేస్ట్ స్వీట్ అన్ని సరిపోయినాయా?
బాగుంది బాగుంది.
గుల్ల గుల్లగా చాలా బాగుందండి. స్వీట్ జాము సరిపోయింది, కాకపోతే ఇది ఎక్కువైంది అనమాట. కొంచెం లైట్ స్వీట్ తక్కువ, కానీ మాకైతే సరిపోతుంది స్వీట్నెస్ అదిని.
రెండు కలిపి తింటే చాలా బాగుంది.
చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేసాను ఇవన్నీ కూడాను ఇలాగా, కానీ సూపర్ గా అదిరిపోయింది బన్ అయితే. గుల్ల గుల్లగా చాలా బాగానే వచ్చిందండి, సూపర్ గా ఉంది, స్మూత్ గా. ఇలా అంటంటేనే ఇలా ఇడిపోతుంది అనమాట. ఇది నేను బీట్రూట్ జ్యూస్ వేసి ఇలాగా పలావ్ చేశానండి ఇది. కానీ కలర్ నాకు పింక్ కలర్ లో పింక్ కలర్ లో కనబడట్లేదు. నేను అన్ని పలావ్ రెడీ అయ్యేటప్పటికి ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. నేను ఇది ఇంకా పింక్ కలర్ లో రీచ్ అయ్యానా లేదా అన్నది మీరే చెప్పండి, ఇంకా మీరు కూడా చెప్పండి. ఇదిగోండి కర్రీ, ఇది కూడా బీట్రూట్ జ్యూస్ వేసి చేశాను. ఆలు కూర మసాలా.
పెరుగు మాత్రం పింక్ కలర్ లో సూపర్ వచ్చిందండి, బాగా కుదిరింది రైతా అదిని.
ఈ పింక్ ఇదైతే పింక్ అయితే రీచ్ అయినట్టే.
చెప్
దీంట్లో ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది.
కూర
మధ్య మధ్యలో తీపిగా తెలుస్తాం.
నాకు అది పింక్ గా కనపడట్లేదు, ఏదో కొంచెం లైట్ డార్క్ బ్రౌన్ కలర్ లో కనపడుతుంది.
లేదు లేదు అంటే వండినప్పుడు అది వేడికి కలర్ మారుతుంది కానీ టేస్ట్ మాత్రం
ఆ కానీ నేను అనుకున్నది పింక్ కలర్ రావాలనుకున్నాను కదా, ఇది లైట్ అంటే అందులో కలర్ షేడ్ అనేది వచ్చింది. పెరుగు మాత్రం కంపల్సరీ పింక్ కలర్ వచ్చింది. మరి ఫలం
అలా కూడా ఐటమ్స్ బట్టి మారుతుంది కానీ కలరు పింకే ఉంది లెక్క. అంటే పింక్ లైట్ పింక్ వచ్చినా కలర్ మారింది అంతే. మన రెగ్యులర్గా ఉండే బిర్యానీ ఇది కాదు కదా, కరెక్ట్గా వచ్చినట్టు
టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది. నువ్వు అనుకున్న దానికి రీచ్ అయినట్టే.
నేను చేసిన ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. దీని full video తప్పనిసరిగా చూడండి. నన్ను సపోర్ట్ చేసి నాకు లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.
సరే.